ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. sai భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే SaiBaba గారి దయ వల్ల ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే కనుక, బిడ్డ, నీవు నన్ను ఒక్కసారి పిలువు బిడ్డ, నేను ఎప్పుడు నీతోనే ఉంటాను, నీకు ఏ సమస్య రానివ్వను అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? SaiBaba గారు ఎందుకు ఇలా పిలవమని చెప్తున్నారు? ఎలా పిలవమని చెప్తున్నారు? మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓం సాయిరామ్. తల్లి, ఈ గురువారం మనకు బాబా ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. ఏ గురువారమైనా శుభదినమే, కానీ ఈరోజు చాలా ప్రత్యేకం. ఎందుకంటే మనం చుట్టూ ఉన్న సమస్యలకి తాళలేని మనస్తత్వం పెరిగిపోతుంది. అలాంటి సమయంలో మనల్ని నిలబెట్టే శక్తి ఒక SaiBaba ధ్యానంలో మాత్రమే దొరుకుతుంది. ఈరోజు బాబా మనకు చెప్పే మాట ఏమిటంటే, నీకు కావాల్సిందంతా నేను ఇచ్చే సమయానికి వస్తుంది, కానీ నీవు మాత్రం నన్ను పూర్తిగా నమ్మాలి అని. నిజమైన శ్రద్ధ భక్తితో నన్ను జపించు, నీవు ఆశించిన దారి నేనే చూపిస్తాను అని అంటున్నారు. తల్లి, మనం ఒక్కసారి బాబా మాట విన్నామంటే చాలు, ఆ మాట పట్ల నమ్మకం పెడితే చాలు, జీవితంలో అద్భుతాలు జరగక తప్పదు. ఈ రోజు నుంచి వచ్చే 7 రోజులు ఒక శక్తివంతమైన ప్రక్రియను మనం ప్రారంభిద్దాం. అది ఒక చిన్న సాంకేతిక మార్పుతో మన జీవితాన్ని మారుద్దాం. అదేమిటంటే sai అష్టోత్తర శతనామావళి చదవడం. ప్రతిరోజు ఒక్కసారి కానీ నిజమైన మనసుతో కానీ చదవాలి. ఈ నామాల శక్తి మనకు తెలియదు, కానీ వాటి వలన జరిగే మార్పులు చూస్తే మనం ఆశ్చర్యపోతాం. బాబా చెప్పినట్లు నా నామాన్ని నమ్ము, అది నీ జన్మను మారుస్తుంది అని SaiBaba గారు చెప్తారు. తల్లి, sai అష్టోత్తర శతనామావళి అనేది SaiBaba యొక్క శక్తివంతమైన 108 నామాల సమాహారం. ఇవి ఒక్కో నామం ఒక దివ్య శక్తిని కలిగి ఉంటుంది. ఈ నామాలు చదివే సమయంలో మన హృదయంలో ఉన్న భయం, అనిశ్చితి, ఆవేదన అన్నీ కరిగిపోతాయి. అవే నామాలు మన జీవితానికి మార్గదర్శకం అవుతాయి. ఇవే నామాలు మన జీవితంలో ఒక మాయాజాలంలా పనిచేస్తాయి. బాబా ఎప్పుడూ చెప్పేవారు, నా నామం శక్తివంతం, దానిని జపించిన వారు ఏ కష్టాన్నైనా జయిస్తారు అని. ఈ నామాలను ఒక్కసారి మనం మొదలు పెడితే రోజు రోజుకి మన లోపల బాధలు తరిగిపోతాయి.
వీటి వల్ల మనకు ఆశ్చర్యపోయే విధంగా ఫలితాలు కనిపించడం మొదలవుతుంది. ఎవరైనా నమ్మకంగా భక్తిగా చదివితే వారికి 7 రోజుల్లో మార్పు గ్యారంటీ. ఇది నా మాట కాదు తల్లి, ఎన్నో సాక్ష్యాలు, అనుభవాలు ఈ విషయాన్ని నిరూపించాయి. ఇది ఓ పరీక్షలా చూసుకో తల్లి. 7 రోజులు నీకు తిప్పలు ఇచ్చిన వాళ్ళను క్షమించు. 7 రోజులు SaiBaba నామాన్ని జపించు. 7 రోజులు sai అష్టోత్తర నామావళిని చదువు. చూడు, నీ ఆత్మకి ప్రశాంతత వస్తుంది. నీ చుట్టూ ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. నీ ముందు ఉన్న తలుపులు తెరుచుకుంటాయి. ఈ 7 రోజుల ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత 8వ రోజున కనీసం ఒక మంచి మాట వినిపించకపోతే చెప్పు, ఇది బాబా ఇచ్చిన మాట. బాబా ఎప్పుడు అనవసరంగా మాట ఇవ్వరు, ఇచ్చిన మాటను తప్పరు. ఈసారి తల్లి నీ మనసు మాత్రమే మార్చుకో, బాబా నీ జీవితాన్ని మార్చేస్తారు. ఇప్పుడు మనం ఒక మిరాకిల్ స్టోరీని వినబోతున్నాం. ఒక అమ్మాయి పేరు పూజ. ఆమెకు ఉద్యోగం రావడం చాలా కష్టమైంది. ప్రతిరోజు అప్లై చేస్తూ నిరాశలోకి వెళ్ళిపోయింది. ఒక గురువారం ఆమె మా వీడియో చూసింది. నేను తనకు sai అష్టోత్తర శతనామావళిని 7 రోజులు చదవమని చెప్పాను. ఆమె మనసారా చదవడం మొదలుపెట్టింది. ప్రతిరోజు బాబాని జపిస్తూ నమ్మకంగా ఆ నామాలు చదివింది. 7వ రోజు ఒక కంపెనీ నుండి ఆమెకు కాల్ వచ్చింది. వాళ్ళు గత 2 నెలలుగా ఆమె రెజ్యూమ్ని చూసే పరిస్థితిలో కూడా లేరు. కానీ అదే రోజు వాళ్లకు ఆమె పేరు గుర్తొచ్చింది. ఇది ఎలాగో తెలియదు. ఇదే బాబా మిరాకిల్. ఇది బాబా స్థితి తల్లి. మనం అడగక ముందే వచ్చే స్థితిలో ఉన్నవారు. కానీ మనం ప్రామాణికంగా భక్తిగా చదవాలి. అప్పుడే మార్పు మొదలవుతుంది తల్లి. తల్లి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ 7 రోజులు ఓ సంకల్పం తీసుకోండి. మీరు SaiBaba ని ఎప్పుడు నమ్మినా, ఇప్పుడు ఒకవేళ సమస్యల మధ్యలో ఉన్నా మీ మనస్సుతో ఒక్కసారి చెప్పండి, బాబా నీపై నాకున్న నమ్మకం నన్ను నిన్ను వదలనీయదు అని. ఆ నమ్మకంతో ప్రతిరోజు sai అష్టోత్తర శతనామావళిని చదవండి. ముందు ఒక పసుపు దీపం వెలిగించండి. బాబాని పిలవండి. ఆ నామాలు చదివేటప్పుడు ఏ అడ్డంకి లేకుండా పూర్ణంగా ధ్యానం చేయండి. ఈ 7 రోజులు మీరు చదవదలిస్తే కమెంట్స్లో బాబా నన్ను మార్చు, నేను నిన్ను నమ్ముతున్నా అని కమెంట్ చేయండి. ఈ పదాలు మీలో విశ్వాసాన్ని పెంచుతాయి. ఈ సంకల్పంతో మీరు మొదలు పెడితే బాబా మిమ్మల్ని మధ్యలో వదలరు. వారి ప్రేమ శాశ్వతం. ఇతరుల ప్రేమ మారిపోతుంది, కానీ బాబా ప్రేమ మాట అస్సలు మారదు తల్లి.
తల్లి, మనం చాలామంది భక్తి అంటే ఒక సంప్రదాయపు ఆచారం అనుకుంటాం. కానీ బాబా చెప్పిన భక్తి అంటే మనసు నుంచి చేసే పిలుపు. నీవు సమయం లేదు అన్నవారికి బాబా సమాధానం, ఒక్క నిమిషం సైతం చాలు, నన్ను నిజంగా పిలిచితే నేనే వచ్చేస్తాను. sai అష్టోత్తర శతనామావళి చదవాలంటే ఎంతో సమయం కావాలనే భయం అవసరం లేదు తల్లి. ప్రతిరోజు ఎంత వ్యస్త ఉన్నా నామస్మరణ 10 నిమిషాలు కేటాయించండి. ఒక్కో నామంలో ఉన్న అర్థాన్ని నీవు తెలుసుకోకపోయినా పర్వాలేదు, కానీ నీ మనసు మానవతతో ఉండాలి. బాబా ఎప్పుడు నీవు ఎంత చదివావో కాదు, ఎంతగా నమ్మావో అని చూస్తారు. భక్తి అనేది ఒక షో కాదు తల్లి, అది నీ ఆత్మతో చేసే సంబంధం. sai అష్టోత్తర శతనామావళిని చదువుతున్నప్పుడు ఒక్కసారి నీవు అనుభూతిగా తలదించుకుంటే చాలు, బాబా నీ పక్కనే నిలబడి ఉన్నట్లే అనిపిస్తుంది. అప్పుడు నీ జీవితం మారే జాబితాలో నీవు చేరిపోతావు తల్లి. ఇప్పుడు మనం ఒక మిరాకిల్ని వినబోతున్నాం. ఒక తల్లి తన పిల్లాడి ఆరోగ్యంపై చాలా ఆందోళనగా ఉండేది. ఆమె బిడ్డకు సర్వసాధారణంగా జ్వరం వస్తే సైతం వారాంతరాలుగా తగ్గేది కాదు. ఒకరోజు ఒక గురువారం మా వీడియో చూసి sai అష్టోత్తర శతనామావళి గురించి తెలుసుకుంది. ఆ తల్లి 7 రోజులు SaiBaba ముందు దీపం వెలిగించి స్వయంగా నామాలు చదవడం మొదలుపెట్టింది. చదువుతున్న ప్రతిరోజు తల్లిదండ్రుల హృదయాన్ని కలిపేదిగా తన భక్తితో బాబాని పిలిచింది. ఆ 7 రోజుల ప్రయాణం తర్వాత పిల్లలకు జ్వరం వచ్చే ఛాన్స్ కూడా తగ్గిపోయింది. ఆమె ఇప్పుడు బాబా మీద ఒక జీవితాంతం కొనసాగే నమ్మకం పెట్టుకుంది. తల్లి నమ్మిన ప్రేమ, బిడ్డ ఆరోగ్యంగా ఉండటం, ఇదే బాబా గారి ఆశీర్వాదం. ఏ సమస్య అయినా, ఆరోగ్యమా, ధనమా, సంపతీయ సంబంధమా లేదా ఉద్యోగమా, sai అష్టోత్తర శతనామావళి శక్తిని మించినది లేదు. ఇది నీకు కూడా మార్గం కావచ్చు. ప్రయత్నించు తల్లి. బాబా మాట నీకు అవసరం ఉన్నదని నాకు తెలుసు తల్లి. బాబా ఎప్పుడు మనకు ఓ మాట చెబుతారు, బిడ్డా, నీకు ఏం కావాలో నాకు తెలుసు, నీవు అడిగే ముందే నేను చూస్తాను. కానీ మనం అడిగినప్పుడే వస్తే అది మనకు లాభం కాదు. అందుకే బాబా వేచి చూస్తారు. సరిగ్గా నీవు సిద్ధంగా ఉన్నప్పుడు తల్లి, బాబా నీకు అవసరమున్న దాన్ని నీ చేతుల్లో పెడతారు. sai అష్టోత్తర శతనామావళిని చదవడం వల్ల నీకు ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం బలంగా తయారవుతుంది. ఆ బలాన్ని చూసే బాబా నీకు ఫలితాన్ని ఇస్తారు. అవును తల్లి, బాబా మనపై ప్రేమను ఫలితంలో చూపిస్తారు. మన ప్రయత్నాన్ని, మన సత్ప్రవర్తనను వృధా చేయరు. వేరే దేవుడి దగ్గర కోరిక తీరేనా అనే అనుమానం ఉండవచ్చు. కానీ బాబా దగ్గర అలాంటి ప్రశ్నలే ఉండవు తల్లి. ఇక్కడ ఏం కావాలో అడిగిన వాళ్ళకు, అవసరం ఉన్న వాళ్ళకు తప్పకుండా దొరుకుతుంది. sai అష్టోత్తర శతనామావళిని చదవడం ద్వారా నీవు ఒక అడుగు ముందుకు వేసినట్లే అయితే బాబా నిన్ను పట్టుకొని 40 అడుగులు ముందుకు తీసుకువెళ్తారు. ఎవరైనా శ్రీ sai అష్టోత్తర శతనామావళిని చదవడం మాకు కుదరదు, లేకపోతే మాకు చదవడం రాదు అనేవాళ్ళు sai అష్టోత్తర శతనామావళి వీడియోను రికార్డ్ చేసిన దాన్ని వినవచ్చు. నేను మీకోసం కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ని మెన్షన్ చేస్తాను. మీరు శ్రీ sai అష్టోత్తర శతనామావళిని విన్నా లేకపోతే ఆ వీడియోతో పాటు చదివినా మీకు ఎంతో పుణ్యఫలం అనేది లభిస్తుంది. 7 రోజుల్లో మీ జీవితం అనేది మారిపోతుంది. ఈ నామాలను చదవడం వల్ల వచ్చే ప్రధాన ఫలితం ఏమిటంటే మన అంతరంగం శుద్ధమవుతుంది. SaiBaba నామాల శక్తి మన ఆలోచనలను శుభ్రం చేస్తుంది. మన కోపం తగ్గుతుంది. మన అసూయ మాయమైపోతుంది. మనలో ఓ సానుకూల శక్తి జన్మిస్తుంది. ఇది చాలా గొప్ప మార్పు తల్లి. ఎందుకంటే ఆ మార్పే మన సమస్యలకి శాశ్వత పరిష్కారం. బయట పరిస్థితులు మారకపోయినా మనలో మార్పు వస్తే మానసికంగా ప్రశాంతంగా ఉండగలం. sai అష్టోత్తర శతనామావళిని చదవడం ఓ యోగమవుతుంది. మన చిత్తశుద్ధికి, మన మనశ్శాంతికి ఇది దారిని చూపిస్తుంది. ఈ మార్పు వచ్చినప్పుడు బాబా సహాయం కావాలన్నదే మనకు ఉండదు. ఎందుకంటే అప్పటికే బాబా మనతో ఉంటారు. ఈ నామాలు చదవడంతో కలిగే అంతరంగ మార్పే బాబా అనుగ్రహానికి అర్హత. ఈ మార్పు నిన్ను కొత్త జీవితం వైపు నడిపిస్తుంది తల్లి. తల్లి, ఈ గురువారం బాబా నీకు చెప్పే సందేశం ఒకటే, నన్ను నమ్ము, నా నామాన్ని జపించు, నీ జీవితం మార్చుకో అని SaiBaba గారు చెప్తారు. ఈ రోజు నుంచి 7 రోజులు బాబా నామాలను పఠించండి. sai అష్టోత్తర శతనామాలను ప్రతిరోజు గౌరవంగా చదవండి. ఈ ప్రయాణంలో మీకు సహాయం కావాలంటే ఈ వీడియోని తిరిగి చూడండి. మీ ఇంట్లో ఎవరు ఉన్నా ఒక్కరికైనా చెప్పండి, బాబా నామాన్ని చదవండి, మిరాకిల్స్ జరుగుతాయి అని. మీరు నిజంగా భక్తిగా ఈ 7 రోజులు చేస్తే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. అది ఆర్థికంగా అయినా కావచ్చు, ఆరోగ్యపరంగా అయినా కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా అయినా కావచ్చు. కానీ అతి ముఖ్యంగా మన మనసు ప్రశాంతంగా మారుతుంది. అది బాబా దీవెన. విన్నారుగా ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశాన్ని. మనము ఈ 7 రోజుల వరకు శ్రీ sai అష్టోత్తర శతనామావళిని జపిద్దాం. SaiBaba గారు మన జీవితాన్ని 7 రోజుల్లోనే మార్పు చెందేలా చేస్తారు. మనందరిపై SaiBaba గారి దివ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే sai అష్టోత్తర శతనామావళి వీడియో కోసం కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. మీరు చదవలేకపోతే కనీసం ఆ వీడియోని మీరు వినండి. SaiBaba గారి ఆశీస్సులు మీపై ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ అమూల్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.